క్రీస్తు రక్తంతో కడగబడిన నా యొక్క ఆత్మీయులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. వెయ్యేండ్ల పరిపాలన ఈ మాట వినగానే మనలో ఎన్నో ప్రశ్నలు తలెత్తుతాయి. అసలు ఈ పరిపాలన ఎప్పుడు జరుగుతుంది? ఇప్పటికే జరిగిపోయిందా? లేక మనం ఇంకా దానికోసం ఎదురు చూస్తున్నామా? చాలా మందికి ఈ విషయంలో స్పష్టత లేదు. పరిశుద్ధ గ్రంథంలో యోహాను గారికి దేవుడు చూపించిన దర్శనంలోని ఈ లోతైన సత్యాలను ఈరోజు మనము ఆత్మ పరిశీలనతో ధ్యానించుకుందాం. మీకున్న సందేహాలన్నీ తొలగించుకొని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఈ అంశం గురించి ఏం చెప్పాడో స్పష్టంగా అర్థం చేసుకునే సమయం ఇది. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా ధర్మశాస్త్రాన్ని దీవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. కేవలం చదవడం కాదు, లోతుగా ధ్యానించినప్పుడే మనకు సత్యాలు అర్థమవుతాయి. ఈ వీడియోలో ఎంతో ముఖ్యమైన సమాచారం ఉంది. దయచేసి దీన్ని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సగం సగం చూస్తే దేవుని వాక్యంలో ఉన్న పూర్తి సత్యం మీకు అర్థం కాకపోవచ్చు. ప్రతి మాటను జాగ్రత్తగా వినండి. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ల ద్వారా తెలియచేయండి. మీరు కామెంట్ చేస్తే ఈ వీడియో మరింత మందికి చేరడానికి యూట్యూబ్ సహాయం చేస్తుంది. ఇలా చేయడం ద్వారా దేవుని వాక్యం ఎక్కువ మందికి వెళ్ళేలా మీరు కూడా సహాయం చేసిన వారు అవుతారు. మీరు చేసే ప్రతి కామెంట్ ప్రభు నామానికి మహిమ తీసుకొచ్చే విధంగా ఉండాలని ఆశపడుతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా అంశంలోకి వెళ్దాం. వెయ్యేండ్ల పరిపాలన ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయము మొదటి నుంచి ఆరు వచన భాగాలలో దీని యొక్క ప్రస్తావన మనకు కనిపిస్తుంది. మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకొని అగాధం యొక్క తాళపు చెవులు గల యొక్క దేవదూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని. ఈ వచనం గురించి వినగానే చాలా మంది భవిష్యత్తులో జరగబోయే సంఘటనగా భావిస్తారు. అయితే ఇది జరిగిపోయిందో లేక జరగాల్సి ఉందో మనం ఇప్పుడు పరిశుద్ధ గ్రంథ ఆధారంగా పరిశీలిద్దాం. ఈ వాక్యం మనకు సరిగ్గా అర్థం కావాలంటే ప్రకటన గ్రంథంలోని మరో భాగాన్ని కూడా మనం చూడాలి. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం, పరలోకమందు యుద్ధం జరిగెను, మిఖాయేలును అతని దూతలను ఘటసర్పంతో యుద్ధము చేయుచుండగా ఘటసర్పమును దాని దూతలను యుద్ధం చేసిరి. ఈ రెండు వచనాలను కలిపి చూసినప్పుడు ఒక స్పష్టత వస్తుంది. పరలోకంలో యుద్ధం జరిగింది. అక్కడ మిఖాయేలు మరియు అతని దూతలు ఘటసర్పమైన అపవాదితో యుద్ధం చేశారు. ఈ యుద్ధం యొక్క ముగింపు ఏమిటంటే సాతానుకు శిక్ష విధించడం. ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయము మొదటి వచనంలో పెద్ద సంఖ్యలను చేత పట్టుకొని దిగి వచ్చిన దేవదూత ఎవరో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అతనే మిఖాయేలు. దేవుని ఆజ్ఞ మేరకు సాతానును బంధించడానికి దిగి వచ్చిన సందర్భమే ఇది. ఇది ఇప్పటికే జరిగిన సంఘటన. యోహాను గారికి దేవుడు దర్శనంలో దీన్నే చూపిస్తున్నాడు. ఇప్పుడు రెండవ వచనాన్ని చూద్దాం. ఇక్కడ అతడు అనగా మిఖాయేలు. అతను ఆది సర్పమైన అపవాదిని సాతానును పట్టుకొని వెయ్యి సంవత్సరములు బంధించాడు. ఇది జరిగిపోయింది అనడానికి ఇంతకంటే స్పష్టమైన ఆధారం ఏముంటుంది? సాతాను బంధించబడ్డాడు. ఎన్ని సంవత్సరాలు బంధించబడ్డాడు? వెయ్యి సంవత్సరములు బంధించబడ్డాడు. మూడవ వచనంలో ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండానట్లు అగాధములో పడవేసి దానిని మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెం కాలము విడిచిపెట్టబడవలెను. ఈ వచనంలో దేవుడు మిఖాయేలు దేవదూత ద్వారా సాతానును అగాధములో బంధించి ముద్ర వేశాడని చాలా స్పష్టంగా ఉంది. ఎన్ని సంవత్సరములు బంధించాడు? వెయ్యి సంవత్సరములు బంధించాడు.
వెయ్యి సంవత్సరములు అని రాయబడింది. పరిశుద్ధ గ్రంథంలో వెయ్యి అనే సంఖ్య కేవలం ఒక సంఖ్య కాదండి, దానికి లోతైన అర్థం ఉంది. ఉదాహరణకు ఏడు అనే సంఖ్య పరిపూర్ణతకు సూచనగా ఉంది. కీర్తనల గ్రంథంలో భక్తుడు నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని అంటాడు. అలాగే పేతురు గారు కూడా తన పత్రికలో ఇలా రాస్తాడు, ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినం వలెను ఉన్నవి. ఇక్కడ వెయ్యి అనేది ఒక పరిపూర్ణమైన సంపూర్ణమైన కాలాన్ని, నిర్ణయ కాలాన్ని సూచిస్తుంది. కాబట్టి సాతాను ఒక నిర్ణీత పరిపూర్ణ కాలం అంతా బంధించబడ్డాడని అర్థం. లిటరల్ గా దీన్ని తీసుకోవడానికి లేదు. జనములను మోసపరచకుండునట్లు బంధించబడ్డాడని ఉంది. ఇక్కడ జనములు అంటే మనుషులు కాదు. ప్రకటన పన్నెండు పన్నెండులో చెప్పినట్లుగా పరలోక నివాసులు దేవదూతలు అని అర్థం. అంటే అపవాది మిగతా దేవదూతలను మోసపుచ్చకుండా ఆ పరిపూర్ణ కాలం అంతా బంధించబడ్డాడు. ఈ వచనం చివరి భాగంలో అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలెను అని ఉంది. సాతాను ఎప్పుడు విడుదలయ్యాడు? మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో చూస్తే సృష్టి జరిగిన తర్వాత దేవుడు ఆదాము హవ్వలను సృష్టించినప్పుడు ఏదెను తోటలో సాతాను విడుదలయ్యాడు. అక్కడి నుండి మానవాళిని అపవాది మోసం చేయడం మనం చూస్తాం. ఇప్పుడు నాలుగవ వచనాన్ని చూద్దాం. యోహాను గారు ఇక్కడ సింహాసనాలను చూశాడు. వాటిపై కూర్చున్న వారికి తీర్పు తీర్చడానికి అధికారం ఇవ్వబడింది. క్రూర మృగానికి నమస్కారం చేయక దేవుని వాక్యం నిమిత్తము మరియు క్రీస్తుపై తమ సాక్ష్యం నిమిత్తము ప్రాణాలను అర్పించిన వారి ఆత్మలను యోహాను చూశాడు. వీరు బ్రతికి వెయ్యి సంవత్సరాలు క్రీస్తుతో కూడా రాజ్యం చేశారు. ఇక్కడ కూడా వెయ్యి సంవత్సరములు అంటే మళ్ళీ పరిపూర్ణ కాలం అని అర్థం. ఆయనతో కూడా రాజ్యం చేశారు. ఇంతకీ ఆయన రాజ్యం ఏది? దీని విషయమై యేసుప్రభు కూడా భూమి మీద ఉన్నప్పుడు ఒక మాట అంటాడు. ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరు. అలాగే దేవుని రాజ్యము మీ మధ్యకు వచ్చి ఉన్నదని కూడా చెబుతాడు. ఇక్కడ దేవుని రాజ్యం అంటే మరేదో కాదు, ఆయన స్థాపించిన సంఘమే. క్రీస్తు ప్రాణం పెట్టి తన రక్తం ద్వారా కడిగిన యథార్థమైన సంఘమే ఆయన రాజ్యం. అపోస్తుల కార్యాలలో సంఘము స్థాపించబడింది. సంఘానికి అధిపతి క్రీస్తే. సంఘమే ఆయన దేహము. మనమంతా ఆయన దేహంలో అవయవాల్లాగా ఉన్నాం. సింహాసనం అంటే అధికారం అని అర్థం. సింహాసనం అంటే కుర్చీలు కాదండి, సింహాసనం అంటే అధికారము. క్రీస్తు పునరుద్ధానం తర్వాత పరలోకంలో సింహాసనాసీనుడయ్యాడు, అంటే అధికారం స్వీకరించాడు. ఇప్పుడు ఐదవ వచనాన్ని చూద్దాం. ఈ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇది ఏ మొదటి పునరుద్ధానము. ఇక్కడ కడమ మృతులు అంటే ఎవరు? వీరు పేరుకు మాత్రమే క్రైస్తవులు, నామకార్థంగా జీవించేవారు. వీరు క్రీస్తుతో రాజ్యం చేయరు. దేవుణ్ణి తెలుసుకున్నామని చెప్పినా ఆత్మీయంగా జీవించని వారు అన్యులతో సమానం. ఇది ఏ మొదటి పునరుద్ధానము అని ఇక్కడ చెప్పబడింది. పునరుద్ధానాలు రెండు రకాలు. క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి మారు మనసు పొంది నీటి ద్వారా బాప్తిస్మం తీసుకోవడం ద్వారా మరణం నుండి జీవంలోనికి దాటుతున్నాం. ఇది మొదటి పునరుద్ధానం. ఇక రెండవ పునరుద్ధానము, ఇది భౌతిక దేహానికి కాదు, ఇది నరకము. ఇప్పుడు ఆరో వచనాన్ని చూద్దాం. మొదటి పునరుద్ధానంలో పాలు పంచుకున్న వారు ధన్యులు, పరిశుద్ధులు. వీరిపై రెండవ మరణానికి అనగా నరకానికి అధికారం లేదు. ఆత్మకి చావు లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరంలో రాజ్యము చేయుదురు. క్రీస్తును నమ్మి బాప్తిస్మం తీసుకొని శ్రమలను సహించి జయించిన వారు ఆయనతో పాటు వెయ్యి సంవత్సరములు పరిపాలిస్తారు. క్రీస్తును నమ్మి బాప్తిస్మం తీసుకొని నామకార్థంగా జీవించేవారు క్రీస్తు జీవంలోకి రారని, ఆయన జీవంలో బ్రతికి లేరని తెలుసుకోవాలి. ఇలాంటి వారు ఆ రెండవ రాకడలో ఎత్తబడరు, ఆయనతో పాటు రాజ్యం చేయరు. ప్రియమైన దేవుని వంశమా, వెయ్యేండ్ల పరిపాలన అంటే పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా ఒక పరిపూర్ణ కాలం గురించి చెబుతుంది. ఇది సాతాను అగాధంలో బంధించబడినప్పటి నుండి భూమి మీద విడుదలయ్యే వరకు జరిగిన కాలం. ఆ తర్వాత దేవుని ప్రజలను, సంఘాన్ని మోసం చేస్తున్న కాలం. సాతాను యొక్క మోసాలు క్రీస్తు రెండవ రాకడ వరకు కూడా కొనసాగుతాయి. ఈ కాలం అంతా అపవాది అందరినీ మోసం చేయడానికి ప్రయత్నిస్తాడు. ఏర్పరచబడిన వారిని సైతం మోసం చేయడానికి దేవుని దగ్గర నుండి అనుమతి తీసుకున్నాడని గుర్తుంచుకోండి. ఈ వెయ్యేండ్ల పరిపాలన రెండు విధాలుగా జరుగుతుంది. మొదటిది, మనం ఈ భూమి మీద స్థాపించబడిన దేవుని రాజ్యంలో అనగా సంఘములో అనేక శ్రమలను సహిస్తూ క్రీస్తు రాజ్యంలో పరిపాలన చేస్తాం. ఆ తర్వాత మరణం తర్వాత కూడా మళ్ళీ ఒక పరిపూర్ణ కాలం అంతా పరలోకంలో ఆయనతో పాటు కూర్చొని రాజ్యం చేస్తామని అర్థం. ఈ వీడియో ద్వారా వెయ్యేండ్ల పరిపాలన అంటే ఏంటి, దేవుడు యోహాను గారికి చూపించిన ఈ దర్శనం యొక్క భావం పూర్తిగా అర్థమైందని నేను ఆశిస్తున్నాను. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.